రి సింహరాశి సింహరాశి వారికి సంబంధించి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని చూసినట్టయితే గ్రహ సంచారాల్లో భాగంగా సంవత్సరం ఆఖరి వరకు వచ్చేసరికి గురు గమనంలో భాగంగా గురుగ్రహం అనేటువంటిది ఈ సింహరాశిలోకి నవంబర్ డిసెంబర్ ప్రాంతం వరకు వస్తుంది ఎప్పుడైనా సరే పంచమహాపురుష యోగాల్లో భాగంగా మనం ముందు కూడా చెప్పుకున్నాం అంతకు ముందు సంవత్సరంలో ఒకటి నాలుగు ఏడు పది స్థానంలో గనక గురుగ్రహం కానీ బుధ గ్రహం కానీ శుక్రగ్రహం కానీ శని గ్రహం కానీ కుజగ్రహం కానీ సంచారం చేస్తే అవి పంచమహాపురుష యోగాల్లో భాగంగా అని చెప్పుకున్నాం అందులో భాగంగా విశేషంగా ఈ సింహరాశి వారికి కూడా మనకు దశమ స్థానంలో గురుగ్రహ సంచారం అది కాస్త లగ్నాత్ ప్రవేశించేటువంటి అవకాశం సంవత్సరం అంకంలో కనిపిస్తుంది ఓవరాల్గా చూసుకుంటే ఈ ఒక్కటే కాకుండా శుక్రుడు ఎప్పుడైతే నాలుగవ స్థానంలో సంచారం చేస్తుంటాడు ద్వితీయ ద్వితీయార్థంలో అప్పుడు కూడా వీరికి మాలవ యోగం యోగిస్తుంది అలాగే ద్వితీయార్థంలోనే మనకు కుజుడు కూడా ఈ యొక్క దశమ స్థానంలోకి సంచారం చేయడం జరుగుతుంది అప్పుడు రుచక యోగం యోగిస్తుంది కాబట్టి ఓవరాల్ గా చూసుకుంటే వీరు ఇప్పటి వరకు చేసేటువంటి పనులన్నీ కూడా సక్సెస్ఫుల్గా నెక్స్ట్ ఇయర్ కూడా మూవ్ అవుతాయి ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదుకి రెండు వేల ఇరవై ఆరుకి పెద్ద వ్యత్యాసం లేదు గ్రహ సంచారాల్లో భాగంగా కానీ ప్రమాదాలు మాత్రం అలాగే జరుగుతాయి జల సంబంధమైనటువంటి ప్రమాదాలు ఎక్కువగా జరగచ్చు కాబట్టి జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకొని ప్రయాణం చేయండి ప్రయాణంలో భాగంగా చాలా దూరం ప్రయాణం చేయాల్సి ఉంటుంది అది కూడా చాలా జాగ్రత్తగా ప్రయాణాలు చేయండి కుటుంబంలో ఎవరి ఏదైనా ఒక దుర్వార్త మిమ్మల్ని కాస్త కలత చెందేట్టుగా చేస్తుంది ప్రమాదాలకు సంబంధించి ఆందోళన పడుతూ ఉంటారు మీకు సంబంధించిన బంధువులు ఎవరన్నా ఏదైనా ప్రమాదంలో ఉన్నారేమో అనేటువంటి జరిగే అవకాశం ఉంది విద్యార్థుల విషయానికి వస్తే వారు విద్యార్థులు ఏవైనా నూతనంగా పెట్టిన కోర్సుల గురించి ఏదైనా సరే కొత్త విషయాల గురించి ఎక్కువగా తెలుసుకొని నాలెడ్జ్ గెయిన్ చేసే దిశగా ముందుకు వెళ్తూ ఉంటారు ఓవరాల్ గా చూసుకుంటే ఈ యొక్క ద్వాదశ రాసుల్లో సింహరాశి వారికి చాలా అద్భుతంగా యోగిస్తూ ఉంది కానీ కొన్ని కొన్ని మార్పులు చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే ఇంకా సక్సెస్ఫుల్ గా ఆ యోగాన్ని వాళ్ళు ప్రయాణం చేయొచ్చు ఇవంతా కూడా మనం గోచార రీత్యా ఎవరికైనా జాతకం డీటెయిల్ గా కావాలి వారు మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైం ప్లేస్ కింద ఉన్న నెంబర్ కి వాట్సాప్ చేయండి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చార్జ్ చేసి డీటెయిల్ గా జాతకం అంతా కూడా మీతో మాట్లాడడం జరుగుతుంది అరవై డెబ్బై పేజీల్లో జాతకం ఇవ్వడం జరుగుతుంది వాయిస్ రికార్డ్ కూడా చేసుకోవచ్చు ఇక అందరూ కూడా ఏ రెమెడీస్ తీసుకోవాలి మంతరించడం అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం ఇప్పటి వరకు మనము ఈ రాశి వారికి సంబంధించి గోచార రీత్యా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని చెప్పుకున్నాం ఇప్పుడు ఇంకా విశేషంగా ఈ సంవత్సరం జరిగేటువంటి కొన్ని సంఘటనల గురించి తెలుసుకుందాం ఏమిటంటే పంచభూతాలను మనం ఎంత కాపాడితే అవి మనల్ని అంత కాపాడతాయి మనం ఇవాళ రేపు ఏం చేస్తున్నాం అంటే భూమిని కలుషితం చేస్తున్నాం రివర్స్ బోరింగ్ తోని కలుషితమైనటువంటి కెమికల్ వాటర్ అంతా కూడా ఎక్కడో దూరంగా ఊరికి అవతల పడేసేది ఊరంతా పెరిగిపోతుందని భూమిలో మళ్ళీ వేస్తున్నాం దానివల్ల కింద అండర్ గ్రౌండ్లో ఉన్నటువంటి నీరంతా కలుషితం అయిపోతుంది ఇలాంటి వాటిని ఎట్టి పరిస్థితుల్లో అరికట్టాలి రెండవది వచ్చేటువంటి నీటిని మనం ఇంకుడు గుంతలతో సేవ్ చేసుకోవాలి మనం చేసుకోవట్లా ఇవాళ రేపు ఏమైపోయిందనంటే మనం హోటల్స్ కి వెళ్ళిపోయినాము ఏదన్నా ఒకటి తింటున్నారు బాగా అబ్జర్వ్ చేస్తూ ఉంటాం ఇంత ఏదో సాస్ వేసుకొని వాళ్ళు తిన్నారు అని అంటే మళ్ళీ ప్లేట్ తీసేయాలి ఇంకో ప్లేట్ తేవాలి నువ్వు తిన్న ప్లేటేగా తుడుచుకోకపోతే దాంట్లో మళ్ళీ నువ్వు తినేదానికి నీకు నచ్చదు దానికోసం ఏం చేయాలి వాడి నీళ్ళు చేయాలి అదే నీళ్లు నువ్వు సృష్టించు ఆవిరి త్రూ మనం ఒక వాటర్ బాటిల్ కావాలంటే ఆరు రోజులు పడుతుంది ఒక బాటిల్ వాటర్ కి మరి ఎంత నీరు మనం వేస్ట్ చేస్తున్నాం ముందు తరాల వారికి ఏంటి పరిస్థితి కాబట్టి ఆలోచించాలి అగ్నితో కూడా చాలా మంది విపరీతమైనటువంటి చేష్టలు బండి మీద పోతూ పోతూ స్టాండ్ వేస్తే నిప్పు రవ్వలు వస్తాయంట దానికోసం వాళ్ళు విపరీతమైనటువంటి డ్రైవింగ్ ఈ పెట్రోల్ కోసి బర్త్డే రోజుల్లో స్నోలు కొట్టుడు ఆ ఫైర్ దాని మీద ఎటు పోతున్నాం మనం మనం ప్రమాదానికి ఎదురెలాల్సిన అవసరం ఏటికి ఎదురీదినట్టు అలాగే వాయు కలుషితం కూడా చేస్తున్నాం బండి బాగా లేదు బండి బోరుకు వచ్చింది బండిలో ఇంజన్ ఆయిల్ లేదనుకోండి అట్లాగే తోలుతాం పొగరాని వెనకాలోడితే బాధ నాకేంది అని అది వాతావరణం ఎంత కలుషితం అవుతుంది సో మనం ప్రకృతిని ఏం చేస్తున్నాం విపరీతం చేస్తున్నాం నీటిని కలుషితం చేస్తున్నాం వాయుని ఆకాశాన్ని కలుషితం చేస్తున్నాం వాయు ద్వారా దీనివల్ల వల్ల ఏమవుతుందంటే సింపుల్ భగవంతుడు ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు మనం చేసేటువంటి కలుషితమైనటువంటి కార్యక్రమాల వల్లే సంవత్సరం మొత్తం చూడండి ఎన్ని ప్రమాదాలు జరిగినాయో గాల్లో వెళ్ళేటువంటి ఏరోప్లేన్స్ ప్రమాదం జరిగింది పోయిన సంవత్సరం జల సంబంధితమైన ప్రమాదాలు జరిగినాయి విపరీతమైన వర్షాలు వచ్చి మనం ప్రకృతిని కాపాడితే ప్రకృతి మనల్ని ఎందుకు కాపాడదండి రోడ్డు ప్రమాదాలు జరిగినాయి అగ్ని ప్రమాదాలు జరిగినాయి నీటిలో ప్రయాణం చేస్తూ ఉండగా ఒక బ్యాచ్ బ్యాచ్ కొట్టుకుపోయింది సో దయచేసి ప్రకృతిని కాపాడదాం మనం చేసేటువంటి పెద్ద రెమెడీ ఏంటంటే మనం నిత్యం మన చుట్టూ అబ్జర్వ్ చేస్తూ మనం ప్రకృతిలో ఏం వేస్ట్ అవుతున్నాయి ఏం వేస్ట్ అవ్వట్లేదు వాటిని మనం కాపాడే దిశగా వెళ్తే భగవంతుడు మనల్ని కాపాడుతాడు మనం చేసే ప్రతి పని భగవంతుడు రికార్డ్ చేస్తూ ఉంటాడు మనకి ఏదన్నా ఇవ్వాలి అంటే మన రికార్డ్ ఓపెన్ చేస్తాడు ఆహా వీలైనంత వరకు వీడు ధర్మాన్ని పాటించాడరా అని మనకు చేసేటువంటి కార్యక్రమాల్లో పది ఇవ్వాల్సి ఉంటే వంద ఇస్తాడు అది మంచి అయినా చెడైనా కాబట్టి జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి ఇక ముఖ్యంగా ఈ సంవత్సరం మనం ఏ ఏ దేవుళ్ళని పూజించాలి అనంటే మేధా దక్షిణామూర్తిని విద్యార్థులందరూ కూడా సేవించండి పూజించండి విశేషమైనటువంటి విద్యాబుద్ధులు వస్తాయి అలాగే దక్షిణామూర్తికి నిత్యము స్తోత్రం ఉదయం సాయంత్రం విన్నంత మాత్రం చేత ఉద్యోగం లాని వారికి ఉద్యోగాలు వస్తాయి ప్రభుత్వ ఉద్యోగాలే రావాలని పట్టు కూర్చోకండి చాలా మంది జాతకాలకు వచ్చినప్పుడు కూర్చుంటే నాకు చాలా బాధేస్తుంది ముప్పై ఐదు నలభై సంవత్సరాల వయసు వచ్చిందండి గ్రూప్స్ కోసం ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ప్రిపేర్ అవ్వాలి తప్పలేదు కానీ నీ కుటుంబానికి నువ్వు వివాహం చేసుకోవాలి అని అంటే అర్హత కోల్పోతున్నారు కదా పాపం ఇదే కాదు ఇంకా చాలా మంది ఉన్నారు నాకు ఫలానా అమ్మాయి కావాలి ఫలానా ఎత్తు ఫలానా ఒడ్డు ఫలానా పొడువు కావాలి అని చెప్పి లేదా ఎవరినో ప్రేమించి వివాహం చేసుకోకుండా అలాగే ఉండిపోయి ఆ కుటుంబ సభ్యులు నా దగ్గరకు వచ్చి ఒక తల్లి ఏం చెప్పింది నా ఇంట దీపం పెట్టాలయ్యా చచ్చిన తర్వాతకి నా ఇంట్లో దీపం పెట్టే దిక్కు లేదు నా కొడుకు పెళ్లి స్వామి నీకు ఎంత డబ్బుగా అంటే మనస్సు వికలితం అయిపోయింది నా అంటే ఇంత దారుణమైన పరిస్థితి పిల్లలు తల్లిదండ్రులను తీసుకెళ్తున్నారంటే వాడు ఏమీ ఏ చెడ్డలవాట్లు ఉంటే పరిస్థితి లేదు వివాహం చేసుకోవాలి కదా సమయానికి అవి చేసుకోవట్లా అలాంటి వాళ్ళ కోసం ప్రతి నెల ఆఖరి మంగళవారం నాడు వర కన్యా పాశుపత హోమాలు చేస్తున్నా కేవలం నేను హోమాలు మాత్రమే చేసి వాళ్ళని పంపించట్ల మళ్ళీ తిరుగు వారం వచ్చేసరికి ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి సుందరాకాండ పారాయణము ఏడు రోజుల పాటు నేను ఒకటే పూట భోజనం చేస్తూ వాళ్ళ కోసం దీక్ష పూని ఆ యొక్క సుందరాకాండ పారాయణం కూడా చేస్తున్నా నాకేం అవసరం అంటే అందరూ బాగుండాలి అందులో నేనుండాలి అనేటువంటిది నా ఉద్దేశం కాబట్టి అందరూ కూడా ఎవరైనా సరే దయచేసి వివాహం చేసుకోకుండా తల్లిదండ్రులని బంది పెట్టకండి బాధ పెట్టకండి ఉన్న వారిలో వచ్చిన సంబంధాల్లో మంచి సంబంధాన్ని వెతుకుతూ ముందుకు వెళితే చాలా మంచిది ఇక ఉద్యోగ సంబంధితమైనటువంటి విషయాల్లో కూడా విపరీతమైనటువంటి స్ట్రెస్ తీసుకొని రెండు మూడు ఉద్యోగాలు చేస్తూ పొద్దున సాయంత్రం చేస్తున్న వాళ్ళు ఉన్నారు అంతగా విరగబడి కష్టపడిపోయి ఆరోగ్యం వీధికి తెచ్చుకొని చిన్న వయసులో మీకు షుగర్లు బీపీలు తెచ్చుకోకండి చాలా జాగ్రత్తగా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి మీ తల్లిదండ్రులందరినీ కూడా చాలా బాగా చూసుకోండి ఎట్టి పరిస్థితుల్లో ఎంత పెద్ద గొడవలు వచ్చినా తల్లిదండ్రులను తీసుకెళ్లిపోయి ఓల్డేజ్ హోములలో పెట్టకండి మీకు అంత సమస్య అయితే మీ ఇంటి పైన మీ ఇంటి పక్కనో ఇంకొక పోర్షన్ తీసుకొని నిత్యం వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉండండి ఎంతో కొంత వారికి కాస్త మనసుకు ప్రశాంతతనివ్వండి ఇక విశేషంగా జాతక సంబంధిత విషయాల్లో చాలా మంది కేవలం మా యొక్క పేరు చెబుతామండి పేరు ద్వారా చెప్పండి అంటారు పేరు ద్వారా చెప్పలేను కానీ మీకు సంబంధించిన ఏదైనా ఒక విషయం ఉంటే ఆ విషయం గురించి ఇబ్బంది ఉంటే గనక చెప్తాను దాన్ని కేవలం ఐదు వందల నాలుగు రూపాయలు ఛార్జ్ చేస్తాను అది కూడా వీలైనంత వరకు కూడా నేను ఒక డేట్ అనౌన్స్మెంట్ ఇస్తా ఈ సంవత్సరంలో ఈ తర్వాత నుంచి వచ్చేటువంటి ప్రతి నెల ఈ నెల నేను ఫలానా తారీఖు నాడు ఫ్రీగా ఉంటా ఆ సమయంలో కాల్ చేయండి వీలైతే నేను ఏం చేస్తానంటే ఒక లైవ్ కండక్ట్ చేస్తా ఆ లైవ్లో మాట్లాడితే మీకు రెమెడీస్ కూడా ఎలా తీసుకోవాలి అనేటువంటి చెప్తా ముందుగా ఏమవుతుందనంటే మాకు సంబంధించిన వ్యక్తి మీతో మాట్లాడి నా నాతో మాట్లాడడానికి గాను టైం స్లాట్ అంటే మీరు లైన్లోనే ఉంటే నాకు కాల్ కనెక్ట్ చేస్తారు ఈ విధంగా చేసుకోండి ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కూడా తొందరపడి గుడ్డిగా ఎవరిని పడితే వారిని నమ్మి డబ్బుని అలాగే ఎంతో ఐశ్వర్యాన్ని కోల్పోకుండా ఉండండి చండీ పరాదేవతకు సంబంధించిన హోమములు కానీ ఇష్టకామ్య మహా మహాగణపతికి సంబంధించిన సంకటహర చవితనాడు జరిగేటువంటి హోమములు కానీ ఏవైనా సరే వర కన్యాపాశుపత హోమముల్లో పాల్గొని విశేషంగా మీరు ఆ యొక్క స్వామివారి యొక్క అమ్మవారి యొక్క సంపూర్ణ కృపకుపాతలు కానివ్వండి సర్వే సుఖినో సుఖినోభవంతో స్వస్తి